రాజకీయ ప్రయోజనం కోసం దళితుడి జీవితాన్ని జగన్మోహన్ రెడ్డి తన స్వార్థానికి పణంగా పెట్టాడని, కోడి కత్తి కేసులో ముఖ్యమంత్రి కేసును హాజరు కావాల్సిన అవసరం ఉందని ఉమ్మడి జిల్లాల పార్లమెంటు మహిళా అధ్యక్షురాలు కె పార్వతమ్మ డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆదివారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉమ్మడి జిల్లాల పార్లమెంటు మహిళా అధ్యక్షురాలు పార్వతమ్మ, షేక్ ముంతాజులు విలేకరుల సమావేశంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళితుడి జీవితాన్ని ఫనంగా పెట్టిన జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ ప్రయోజనం నెరవేర్చుకున్నాడని అన్నారు. కోడి కత్తి దాడి కేసులో కోర్టుకు హాజరవ్వకుండా జగన్ రెడ్డి దళిత బిడ్డ శ్రీను జీవితాన్ని నాశనం చేస్తున్నాడని వారు ఆవేదన చెందారు. శ్రీనును శాశ్వతంగా జైల్లోనే ఉంచే కుట్ర చేస్తున్నట్టు తెలిపారు. ముఖ్యమంత్రికి నిజాయితీ ఉంటే కోర్టులో విచారణకు హాజరు కావాలని వారు డిమాండ్ చేశారు.
నీవు ముఖ్యమంత్రి అయ్యి కుర్చీలో కూర్చున్నావు, కాకపోతే నీకు ఎవ్వరూ దళితులు కనపడతలేరు. ఇది ఎంతవరకు న్యాయమని ప్రతి ఒక్క దళితుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఎవరికి ఏ అన్యాయం జరిగినా అది ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోనే జరుగుతుంది. వాళ్ళ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరి చిన్న చిన్న పదవులు చేసుకునే వాళ్ళు కానీ దౌర్జన్యాలకు, దోపిడీలకు పాల్పడుతూ ఉన్నారు. దళితులను చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ త్వరలోనే బుద్ధి చెప్పే కాలం త్వరలోనే ఉంది. అలాగే వాళ్ళ తల్లిగారు సావిత్రమ్మ గారు, వాళ్ళ సోదరుడు సుబ్బరాయుడు మన నిరాహార దీక్ష చేపట్టారు. వాళ్ళకి ఏదైనా జరిగితే కానీ ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రతి ఒక్క మహిళ ఒక తల్లిగా వాళ్ళందరికీ సపోర్టుగా ఉంటుంది. అలాగే తెలుగుదేశం గవర్నమెంట్ సపోర్టుగా ఉంది. వీళ్లకు ఏదైనా అయితే కానీ నీకు త్వరలోనే బుద్ధి చెప్పే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి. నువ్వు అది గుర్తించుకొని ఈ పాలన త్వరలోనే ముగింపు పలికే రోజు త్వరలోనే ఉంది. నువ్వు అది గుర్తించుకుంటే బాగుంటుంది. నీవు ఎవరికి ఏ న్యాయం చేశానని ఇప్పుడు కొత్త కొత్తగా మళ్ళీ ఏదో అవి ఇవి చేసుకుంటూ వస్తున్నావు. అలాగే అంబేద్కర్ విగ్రహం విషయం, ఇప్పుడు ఎలక్షన్లు దగ్గరకు వచ్చినాయని అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నావు. నీవు ఏం చేశావు? అంబేద్కర్ రాజ్యాంగం ఎక్కడైనా నువ్వు పాటించావా? నీ సొంత రాజ్యాంగాన్ని సృష్టించుకున్నావు. ఇది వైఎస్ఆర్ రాజ్యాంగం అని ఒక పేరు వచ్చింది. అది నువ్వు ముందు అది చూసుకోవాలి జగన్మోహన్ రెడ్డి. దళితులు అందరూ ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వాళ్ళకి ఏదో నువ్వు భిక్ష వేస్తున్నావు అనే ఒక ఆలోచన, తప్పుడు ఆలోచన చేస్తూ ఉన్నావు. అది ఎవ్వరూ తీసుకోవట్లేదు. నువ్వు వేసిన భిక్ష అదే మీ జోబులో నుంచి ఇవ్వట్లేదు. గవర్నమెంట్ను దోపిడీ చేస్తూ ఏదో పెద్ద నేను సహాయం చేస్తున్నా, నేను అవి చేస్తున్నా, ఇవి చేస్తున్నా అని చెప్తూ ఉన్నావు. అది ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు అందరూ సోషల్ మీడియా ఏంటి, ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు. నీకు బుద్ధి చెప్పే రోజులు చాలా త్వరలోనే ఉన్నాయి.
చేసుకుని అతని జీవితంతో చెలగాటమాడుతున్నాడు.
మర్డర్ చేసిన వాళ్ళు కూడా శిక్ష పూర్తి చేసుకొని బయటికి వస్తారు ఈ టయానికి. అలాంటిది అసలు బెయిల్ కూడా నిరాకరించి ఒక దళిత యువకుణ్ణి జైల్లో పెట్టి బెయిల్ని కూడా నిరాకరించడం మనం అంతా చూస్తున్నాం. ఈరోజు కోడికత్తి సీను తల్లి సావిత్రమ్మ, అతని సోదరుడు సుబ్బరాజు గారు ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు. ఒక తల్లి కొడుకు 5 ఏండ్లు నిర్ధారణ కూడా చేయకుండా, కనీసం బెయిల్ ఇచ్చి బయటికి పంపకుండా ఏ విధంగా అన్యాయం చేస్తున్నారో ఆ తల్లి కన్నిటికి మేమంతా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మద్దతు ఇస్తున్నాం. ఖచ్చితంగా.